జరుగుతున్న బంద్ను జయప్రదం చేయండి. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. గిరిజనులు కించపరిచే విధంగా మాట్లాడిన ఆయన బదులు వెంటనే బర్తరఫ్ చేయాలి. గిరిజనులు కించపరిచి మాట్లాడిన ఆయన బదులు వెంటనే బర్తరఫ్ చేయాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. నేడు రేపు జరుగుతున్నటువంటి నలభై ఎనిమిది గంటల బంద్ జయప్రదం చేయండి. గిరిజన గిరిజన చట్టాల జోలికి వస్తే ఖబర్దార్, గిరిజన చట్టాల హక్కుల మీద జోలికి వస్తే ఖబర్దార్. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసే వరకు పోరాడుతూ, వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసే వరకు పోరాడుతూ గిరిజన ద్రోహి అయిన పత్రులు రాజీనామా చేయాలి. గిరిజన ద్రోహి అయిన పత్రులు రాజీనామా చేయాలి. వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసే వరకు పోరాడుతూ నేడు రేపు జరిగే మన్యం బంద్ జయప్రదం చేయండి.
హలో, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
వన్ సెవెంటీ చట్టం పటిష్టంగా అమలు చేయాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో వన్ సెవెంటీ చట్టం పటిష్టంగా అమలు చేయాలి. హైడ్రో పవర్ జోలికి వస్తే ఖబర్దార్. చట్ట విరుద్ధంగా హైడ్రో పవర్ ప్రాజెక్టులకి అనుమతులు ఇస్తే ఖబర్దార్.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు వెంటనే స్పందించాలి. ఆదివాసులు కపటి కపట ప్రేమ నటిస్తే ఊరుకోం. ఆదివాసుల పట్ల కపట ప్రేమ చూపిస్తే ఊరుకోం. ఆదివాసులకి విద్యా వైద్యం అందరికీ ఇవ్వాలి.